కలెక్టరేట్లోని సునయన ఆడిటోరియంలో జిల్లా అభివృద్ధి సమీక్షా మండలి సమావేశం నిర్వహించిన జిల్లా ఇన్ఛార్జి మంత్రి మరియు రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి వర్యులు నిమ్మల రామానాయుడు. సమీక్షలో పాల్గొన్న మంత్రి టీజీ భరత్, కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు, జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, జిల్లా పరిషత్ chairman Errabothula Papireddy, Panyam M L A Gowru Charitha Reddy, Emmiganur M L A Jayanageswar Reddy, Pattikonda M L A K E Shyam Babu, Kodumur M L A Boggula Dastagiri, Adoni M L A Parthasarathy, Aluru M L A Virupakshi, జిల్లా S P Bindu Madhav I P S, joint collector doctor B Navya, state civil supplies director Lakshminarayana, tourism director Mumtaz, Vijaya dairy chairman S V Jaganmohan Reddy, Adoni sub collector Maurya Bharadwaj, assistant కలెక్టర్లు చెల్ల కళ్యాణి, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మూడు సంవత్సరాల క్రితం కుంగిపోతే కనీసం ముప్పై కోట్లు నలభై కోట్లు పెట్టి ఆ బండని పునర్నిర్మాణం చేయకుండా గాలి వదిలేసింది అని అంటే గత ప్రభుత్వం ఈ యొక్క ఏదైతే ఈ యొక్క రాయలసీమకి ఇరిగేషన్కి ఎంత నిర్లక్ష్యం వహించిందో అదే ఒక ఉదాహరణ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా రోడ్ల పరిస్థితి కూడా అత్యంత ఏదైతే ఇప్పుడే చెప్తూ ఉన్నారు, ఏదైతే ఈ యొక్క మరి కర్నూలు నుంచి మరి అటు ఏదైతే బళ్ళారికి కానీ, కర్నూలు నుంచి ఎమ్మిగనూరు కానీ, కర్నూలు నుంచి ఆదోని కానీ, ఇట్లా ఎక్కడ చూసుకున్నా కూడా ఆ రోడ్లన్నీ కూడా అధ్వాన్నంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మొన్ననే ఏదైతే గుంతల పైన కనీసం పొడతాలనేటువంటి ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారు మరి దగ్గర దగ్గర ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి నిధులు మంజూరు చేసినటువంటి పరిస్థితి. దానితో ఈరోజు కర్నూలు జిల్లా కూడా పెద్ద ఎత్తున ఆ నిధులు కూడా సమీకరించి ఆ యొక్క గుంతలు ఇమ్మీడియట్లీ పూడ్చి ఈ సంక్రాంతి లోపుగా గుంతలు లేనిటువంటి రోడ్లు నిర్మాణం చేయాలనేటువంటి ఆలోచనతో కూడా ముందుకెళ్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంకా ఏదైతే మరి పర్టికులర్గా కర్నూలు ఈరోజు మరి నిర్ణయం తీసుకోవడం, వాగుల్లో కానీ ఒక్క రూపాయి ఖర్చు అవసరం లేకుండా సహజ సిద్ధంగా ఆ ఉచిత ఇసుక సమర్థవంతంగా ఈ జిల్లాలో నమోదయ్యేటువంటి విధంగా పనిచేయాలని చెప్పేసి, ఎవరైతే ఉచితంగా ట్రాక్టర్లు కానీ ఎడ్ల బండ్లతో కానీ తమకు తమకు సంబంధించిన ఇళ్ల నిర్మాణాలకు ఆ యొక్క గ్రామ వార్డు కార్యదర్శికి ఆ యొక్క లెటర్ పూర్వకంగా తీసుకెళ్తే వారిని ఏ విధంగానూ కూడా ఇబ్బంది పెట్టద్దు. కాకుండా వేరే ఇల్లీగల్గా ఆ యొక్క ఇసుకను ట్రాక్టర్లో తెచ్చి లారీల్లో ఎగుమతులు చేసుకుని లేదా హైదరాబాద్ ఇతరత్ర ప్రాంతాలకు పోతే మాత్రం వాళ్ళ మీద ఉక్కుపాదం పెట్టి ఏదైతే ఆ లారీలు కానీ అటువంటివి కానీ ఏదైనా ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ చేస్తే సీజ్ చేయమన్నాం. పార్టీలతో కానీ మనుషులతో కానీ ఎవరితోటి సంబంధం లేకుండా పూర్తిగా ఆ స్వేచ్ఛను కూడా ఎవరైతే ఆ రెవెన్యూ, ఆ పోలీస్, మైన్స్ డిపార్ట్మెంట్ కూడా ఇచ్చాం. కానీ స్వచ్ఛందంగా ఇంటికి నిర్మాణానికి మాత్రం తీసుకెళ్లే వాళ్ళకి మాత్రం వాళ్ళకి ఈ రూల్స్ ను పెట్టుకుని వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తే అధికారుల మీద కూడా అదే రకమైనటువంటి చర్యలు కూడా ఉంటాయనేటువంటి విషయాన్ని కూడా మరి ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఇంకా ఏదైతే మరి టిడ్కో ఇల్లు గురించి కూడా ఒక చర్చ జరిగింది. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఈ డెబ్బై నుంచి వంద శాతం వరకు ఎన్టీఆర్ టిడ్కో ఇల్లు ఆ రోజు మేము పూర్తి చేస్తే గత ఐదు సంవత్సరాల్లో కరబస్తా సిమెంట్ కానీ ఒక్క రూపాయి కూడా టిడ్కో ఇల్లు మీద ఖర్చు పెట్టలేదు. కానీ ఆ టిడ్కో ఇల్లును తాకట్టు పెట్టుకుని ఐదు వేల కోట్ల రూపాయలు గత ప్రభుత్వం మరి ఏదైతే మరి ఆ నిధులు కూడా డైవర్ట్ చేసుకున్నటువంటి పరిస్థితి. ఈ రోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ బ్యాలెన్స్ పనులు పూర్తి చేద్దామంటే ఆ టిడ్కోలో కనీసం ఆ వాళ్ళ పేరు మీద తీసుకున్నటువంటి ఐదు వేల కోట్ల రూపాయలు అక్కడ నిధులు లేవు. కొన్ని అలాగని ఆ నిధులు ఏమన్నా ఆ టిడ్కో ఇల్లు నిర్మాణానికి ఖర్చు పెట్టారంటే అక్కడ కూడా ఖర్చు పెట్టారు. అంటే పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, మహిళలకు సంబంధించినటువంటి ఇల్లును కూడా తాకట్టు పెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఇంకా రాజకీయాల గురించి మాట్లాడేటువంటి అర్హత ఎక్కడ ఉందనేది కూడా ఈరోజు మరి ప్రశ్నించవలసినటువంటి పరిస్థితి అని చెప్పుకోవడం. యురేనియం మరి ఏదైతే ఆ సర్వే దానికోసం మరి ప్రజలు ఆందోళన చెందుతున్నట్టుగా కూడా.